బాలీవుడ్ సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొన్నట్టు తెలుస్తుంది. అయితే ఆ ప్రముఖ సీరియల్ నటి priya marathe అయితే మృతి చెందినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ వార్త వినిన వెంటనే సినీ నటులు కానివ్వండి, లేకపోతే ఫ్యాన్స్ కానివ్వండి, అందరూ చాలా ఆందోళనకైతే గురయ్యారని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో priya marathe చూసుకుంటే గనక కొన్ని రోజుల నుంచి ఆ cancer బారినతో తను బాధపడుతున్నారు. అలాంటిది చికిత్స నిమిత్తం తను సినీ ఇండస్ట్రీ నుంచి గ్యాప్ తీసుకుని ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఆరోగ్యం మెరుగుపడిన తర్వాత మళ్ళీ ఈ సినీ ఫీల్డ్ లోకి అయితే వచ్చారు ఆవిడ. అలాంటిది కాకపోతే వ్యాధి ముదరడంతో ఇంకా ఎలాంటి ఇది లేక ఫైనల్ గా అయితే priya marathe మృతి చెందినట్టు తెలుస్తుంది. అలాంటిది priya marathe చూసుకుంటే గనక ముప్పై ఎనిమిది సంవత్సరాలు. సో ఈ నేపథ్యంలో తను ఇవాళ వాళ్ళ నివాసంలో అయితే మృతి చెందినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో అంటే priya marathe చూసుకుంటే గనక రెండు వేల ఆరులో సినీ సినీ ఆరంగేట్రం చేశారు ఆవిడ. సో సుమారు ఇరవై సీరియల్లో కూడా నటించినట్టు తెలుస్తుంది. సుమారు ఇరవై సీరియల్స్ లో అయితే తను నటించినట్టు తెలుస్తుంది. అయితే Pavitra Rishta అనే సీరియల్ ద్వారా తను చాలా ఫేమ్ అయితే సంపాదించుకున్నారు. అంటే కొద్దిపాటి వ్యవధిలోనే, అంటే కొద్ది సినీ ఆరంగేట్రం చేసిన కొద్దిపాటి వ్యవధిలోనే మంచి ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారని చెప్పొచ్చు, మంచి ఫేమ్ క్రియేట్ చేసుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది రెండు వేల పన్నెండులో చూసుకుంటే గనక ఒక సీనియర్ నటుడు కుమారుణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ తను హ్యాపీగా ఉన్నారు, తన జీవనం చాలా బాగా సాగుతుందని చెప్పొచ్చు. అలాంటిది ఈ క్రమంలో అంటే అంత మంచిగా వివాహం చేసుకున్న తర్వాత అండ్ అలాగే ఆ ఇండస్ట్రీలో కూడా చూసుకుంటే గనక మంచి కెరియర్ పరంగా దూసుకెళ్తున్న దాంట్లో ఇలా priya marathe మృతి చెందడం చాలా ఆ ఆందోళన వ్యక్తం చేసే వ్యక్త విషయం అని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ఆ చాలా మంది కూడా సినీ నటులు కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, చాలా మంది చాలా మంది కూడా షాక్ కి గురయ్యారని చెప్పొచ్చు. అలాంటిది priya marathe చూసుకుంటే గనక మరో మూడు సీరియల్స్ లో కూడా మంచి ఫేమ్ అయితే సంపాదించుకున్నారు ఆవిడ. అండ్ Pavitra Rishta అనే సీరియల్ ద్వారా కూడా మంచి ఐడెంటిటీ, అంటే చాలా మంది ప్రియా మరాఠాని గుర్తుపట్టారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో priya marathe ఫైనల్ గా cancer బారిన పడి చనిపోవడం నిజంగానే విషాదం అని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు బాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే గనక ఒక షాక్ అనే చెప్పొచ్చు. సో ఈ వార్త చూసుకుంటే గనక బాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో కలకలంగా మారింది. సో ఈ నేపథ్యంలో అసలు priya marathe ఆ చనిపోవడానికి అసలు రీజన్ ఏంటి, అసలు ఆ డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. భారత టెలివిజన్ రంగంలో తీవ్ర విషాదం నెలకొంది. దేశ వ్యాప్తంగా విశేషమైన పేరున్న Pavitra Rishta సీరియల్ ద్వారా టీవీ ప్రేక్షకులకు ఎంతో సుపరిచితమైన నటి priya marathe ముప్పై ఎనిమిది సంవత్సరాలు కన్నుమూశారు. సో గత కొంత కొంతకాలంగా cancer వ్యాధితో పోరాడుతూ వచ్చిన ఆమె ఈ రోజు ఉదయం ముంబైలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. అలాంటిది ఆ మరాఠీ సీరియల్స్ లో తన కెరీర్ ప్రారంభించిన priya marathe తక్కువ కాలంలోనే హిందీ టెలివిజన్ రంగంలోనూ అడుగుపెట్టింది. ఆపై పవిత్ర రిష్టాలో వర్ష పాత్ర ఆమెకు ప్రపంచ వ్యాప్తంగా హిందీ సీరియల్ చూసే వారిలో విపరీతమైన గుర్తింపు సంపాదించుకుందని చెప్పొచ్చు. అయితే అదే సీరియల్లో సుశాంత్ సింగ్ రాజ్పూత్ అండ్ అలాగే అంకిత లోఖాండే వంటి నటులతో కలిసి ఆమె నటించిందని చెప్పొచ్చు. ఆ అలాగే కసంసే బడే అచ్చే లగ్తే హో, సాత్ నిభానా సాథియా వంటి పాపులర్ షోలతో పాటు కామెడీ సర్కస్ కూడా ప్రియాకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే Priya Marathe మృతి అయితే ఒక సంచలనంగా మారింది. అలాంటిది Priya Marathe వర్ష అనే పాత్ర ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలతో సంపాదించారని చెప్పొచ్చు Pavitra Rishta అనే సీరియల్లో. సో నేపథ్యంలో అంటే సినీ ఆరంగేట్రం చేసిన కొద్ది రోజుల వ్యవధిలోనే కొంత కాలంలోనే మంచి గుర్తింపు అయితే సంపాదించుకున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో Priya Marathe చూసుకుంటే కనుక టూ థౌజండ్ సిక్స్ లో సినీ ఆరంగేట్రం చేశారని చెప్పొచ్చు. అలాంటిది సుమారు ఇరవై సీరియల్లో కూడా తను నటించారు. సో ఇరవై సీరియళ్లతో పాటు రెండు సినిమాల్లో కూడా తను నటించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే సుశాంత్ సింగ్ రాజ్పుత్ అండ్ అంకిత లోఖండే అనే ఇద్దరు వాళ్ళతో కూడా తను సీరియల్స్ నటించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే వర్ష అనే పాత్ర ద్వారా ప్రపంచంలోనే మంచి పేరు ప్రఖ్యాతలతో సంపాదించిందని చెప్పొచ్చు. సో అలాంటిది Priya Marathe చూసుకుంటే గనక కొద్ది రోజుల నుంచి తను క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. సో మధ్యలో బ్రేక్ తీసుకొని కూడా తను ట్రీట్మెంట్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చు. సో ఆరోగ్యం మెరుగుపడిన తర్వాత మళ్ళీ తను రీఎంట్రీ ఇచ్చారు సీరియల్ ఫీల్డ్ లో, సినీ ఫీల్డ్ లో. అలాంటిది కాకపోతే వ్యాధి ముదరడంతో ఫైనల్ గా ఇవాళ ముంబైలోని తన నివాసంలో ప్రాణాలు విడిచారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో టోటల్ సినీ ఇండస్ట్రీకి, బాలీవుడ్ సినీ ఇండస్ట్రీకి విషాదకరమైన వార్త అని చెప్పొచ్చు. సో ఫైనల్ గా Priya Marathe చూసుకుంటే గనక టూ థౌజండ్ ట్వెల్వ్ లో ఒక సీనియర్ నటుడి యొక్క కుమారుణ్ణి పెళ్లి చేసుకుంది. అండ్ అలాగే తన జీవనం మంచిగా సాగుతున్న వేళ అండ్ అలాగే కెరియర్ కూడా దూసుకెళ్తున్న వేళ ఇలాంటి విషాద వార్త రావడం నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు బాలీవుడ్ ఇండస్ట్రీలో. సో నెక్స్ట్ చూసుకుంటే గనక సో Priya Marathe ఆకస్మిక మరణం పట్ల టెలివిజన్ సినీ రంగం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. విషయం తెలుసుకున్న సహనటులు, ఫ్యాన్స్, ముఖ్యంగా మహిళలు సోషల్ మీడియా ద్వారా నివాళులు అయితే అర్పిస్తున్నారు. సో ఆమె పట్టించిన క్లిప్లను షేర్లు చేస్తూ గుర్తు చేసుకుంటారు. సో అలాంటిది Priya Marathe చూసుకుంటే గనక కసంసే బడే అచ్చే లగితే హో అనే సీరియల్స్ ద్వారా కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారని చెప్పొచ్చు. అంటే ఈ రోజుల్లో చూసుకుంటే గనక చాలా మంది చిన్న వయసులోనే ఆ క్యాన్సర్ వ్యాధిన పడి మరణిస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది అంటే ఎలాంటి ఆ అంటే ఆ ఆనవాలు లేకుండా ఎలాంటిది లేకుండా కానీ ఒకటేసారిగా సడన్ గా చనిపోవడం నిజంగానే దిగ్భ్రాంతికి వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే Priya Marathe ఒక ఫేమ్ ఉన్న నటి, ఒక ఫేమ్ ఉన్న హీరోయిన్, ఎన్నో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న నటి ఈ విధంగా చనిపోవడం నిజంగానే ఒక ఆందోళనకరమైన వార్త అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ వార్త వినిన వెంటనే ఆ ఫ్యాన్స్ కానివ్వండి, మహిళలు కానివ్వండి, తను ఏవైతే సీరియల్స్ లో చేశారో క్లిప్స్ ఉన్నాయో లేకపోతే ఆ విజువల్స్ ఉన్నాయో అవన్నీ కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తమ సంతాపం అయితే వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఆ Priya Marathe తన నివాసంలో మృతి చెందారు. అండ్ అలాగే ప్రముఖులు కానివ్వండి, సినీ నటులు కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి తమ ఇంటికి వచ్చి అదే నివాళులు అయితే అర్పిస్తున్నారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా Priya Marathe మరణం అయితే బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఎంతో మంది సినీ నటులు ఉంటారు, ఎంతో మంది సీరియల్ నటులు ఉంటారు. అలాంటిది కొంతమందికే హైప్ వస్తుంది, కొంతమందికే ఐడెంటిటీ వస్తుందని చెప్పొచ్చు. అందులో Priya Marathe ఒకరు నంబర్ వన్ అని చెప్పొచ్చు. సో ప్రపంచంలోనే వర్ష అనే పాత్ర ద్వారా Pavitra Rishta అనే సీరియల్ ఒక మంచి ఫేమ్ క్రియేట్ చేసుకున్నారు, ఒక మంచి హైప్ వచ్చిందని చెప్పొచ్చు. అలాంటిది ఎవరు చూసినా కూడా Priya Marathe అనే గుర్తు పట్టేస్తారని చెప్పొచ్చు. అలాంటిది ఆ Priya Maratheకి సంబంధించిన ఈ వార్త విన్న వెంటనే ఫ్యాన్స్ కూడా షాక్ కి గురయ్యారు. సో నేపథ్యంలో ఆ Priya Marathe అంత్యక్రియలు కూడా ఇవాళన్నా రేపన్నా జరగనున్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ వార్త చూసుకుంటే కనుక ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక సంచలనంగా మారింది. మరి దీనికి సంబంధించి నటీనటులు ఫ్యాన్స్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు, సంతాపం వ్యక్తం చేస్తున్నారు.